శ్రీ శ్రీ రాజరాజేశ్వరి ఆదిశక్తి జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కార మార్గం చూపబడును. Govindaraju.
Triple eight six triple seven six seven four.
నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to Makara T V Telugu. మరో వంద రోజుల్లో అంటే మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు తోటి కుంభరాశి వారికి ఏలినాటి శని సెకండ్ ఫేజ్ అనేది ఎండ్ అవుతుంది, థర్డ్ ఫేజ్ అనేది స్టార్ట్ అవబోతుంది. మరి ఈ వంద రోజుల్లో మన కుంభరాశి వాళ్ళు ఇప్పటి వరకు తెలుసుకున్న విషయాలు ఏంటి, అలానే రాబోతున్న ఏలినాటి శని థర్డ్ ఫేజ్ కోసం మనం ఏ విషయాల్లో ఫోకస్ చేయాలి, అలానే ఏ విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటికే చాలామంది కుంభరాశి వాళ్ళు నన్ను ఏలినాటి శని థర్డ్ ఫేజ్ వీడియో చేయండి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే నేను ఏలినాటి శని సెకండ్ ఫేజ్కి సంబంధించి వీడియో ఏదైతే చేశానో అదే చాలామందికి యూజ్ అయిందని, అందులో నేను చెప్పిన విషయాలు చాలామందికి జరిగాయని మెసేజ్ చేస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా మెసేజ్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా thanks. తర్వాత మనం వచ్చే నెలలో జనవరిలో ఈ వీడియోస్ అనేవి చేద్దాము. ఎందుకంటే ఇంకా మూడు నెలల కాలం ఉంది కదా. ముందు అప్పుడు ఏం జరగబోతుంది అనేది తెలుసుకునే దానికన్నా అసలు ఇప్పుడు మనం ఏం చేయాలని తెలుసుకోవడం ఇంపార్టెంట్ కదా. కాబట్టి ఈ వీడియోస్ అన్నీ అయిపోయిన తర్వాత మీకు ఆ వీడియో ఖచ్చితంగా చేస్తాను నేను. సో ఇప్పటికైతే ఈ వంద రోజుల్లో మనం ఏ విషయాల్లో ఫోకస్ చేయాలనేది తెలుసుకుందాం. మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి శని భగవానుడు మీనరాశిలో సంచారం చేయబోతున్నారు. ఇక్కడ సువర్ణమూర్తిగా సంచారం చేయబోతున్నారు. కాబట్టి కుంభరాశి వారికి అన్ని విధాలా కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. రెండంటే ధనస్థానం, కుటుంబ స్థానం, వాక్కు స్థానం. ఈ స్థానంలో శని భగవానుడి సంచారం అన్ని విధాలా యోగిస్తుంది. దీనికి సంబంధించి మీ ఇంకొక ప్రత్యేకమైన వీడియో అయితే చేస్తాను. అయితే అప్పుడు యోగిస్తుంది కదా అని ఇప్పుడు మనం ఏమీ చేయకుండా కూర్చోలేం కదా. ఈరోజు మనం చేసే యాక్షన్కి ప్రతిఫలితం అనేది అక్కడ లభిస్తుంది. సో అవి ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొట్టమొదటిది, కుంభరాశి వాళ్ళు ఈ వంద రోజుల్లో ఫోకస్ చేయవలసింది మీ గురించే, మీ ఆలోచనల గురించి, మీ ఇష్టాల గురించి, మీ బలం బలహీనతల గురించి ఈ సమయంలో ఎక్కువ ఫోకస్ చేయాలి. ఎందుకంటే మీ బలం ఏంటి, మీ బలహీనత ఏంటి. ఇప్పటికే శని భగవానుడు జన్మరాశిలో సంచారం చేస్తున్నారు అంటే అసలు ఈ ప్రపంచం అంటే ఏమిటి, డబ్బుంటే మనుషులు ఎలా ఉంటారు, డబ్బు లేకపోతే మనుషులు ఎలా ఉంటారు, అసలు బాధ్యతలు అంటే ఏంటి, అలానే సమస్యలు వచ్చినప్పుడు మనం ఎలా నిలబడాలి, ఎలా పోరాడాలి అనే దానికి సంబంధించి ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు ఇవన్నీ కూడా, నో డౌట్ అట్ ఆల్. అయితే ఇప్పటి వరకు మీకు ఏంటంటే సమస్యలు తప్ప సరైన పరిష్కారం లేదు.
కొంతమందికి ఏంటంటే మ్యారేజ్ అయింది, బట్ కాకపోతే మ్యారేజ్లో డిస్టర్బెన్సెస్ వస్తున్నాయి. కొంతమందికి జాబ్ లేదు, జాబ్ కోసం ఎంత ట్రై చేస్తున్నా దొరకట్లేదు, ఎక్కడ ప్రయత్నం లోపమో మనకు అర్థం కావట్లేదు. ఇంకొంతమందికి బిజినెస్ స్టార్ట్ చేశారు, బిజినెస్ అనేది సక్సెస్ అవ్వట్లేదు, బట్ ఎక్కడ ప్రాబ్లం ఉంది, అన్నీ లెక్కేసుకునే పెట్టుకున్నాం, ఎక్కడ సమస్య ఉందో తెలియట్లేదు. అలానే ఆరోగ్యం కూడా, మనం ఎక్సర్సైజ్ చేస్తున్నాము, ప్రాపర్ డైట్ ఫాలో అవుతున్నాం, అన్నీ చేస్తున్నాం, బట్ ఆరోగ్యం ఎందుకు బాగోట్లేదో మాకు తెలియట్లా. డాక్టర్ల దగ్గరికి వెళ్తున్నాం, మెడిసిన్లు కూడా వాడుతున్నాం, కానీ ఏది తగ్గట్లా. సో ఇక్కడ సమస్య తప్ప సరైన పరిష్కారం ఎక్కడుందో మనకు తెలియట్లేదు. ఇలా గనక మీరు ఫీల్ అవుతుంటే ఈ కాలంలో ఇటువంటి సమస్యల మీద మీరు ఫోకస్ చేయండి. అసలు సమస్య ఏంటి, ఎందుకు వచ్చింది, ఏ కారణం వల్ల వచ్చి ఉండిద్ది, దానికి మనం ఏం చేయొచ్చు అని మీరు చేసే ఆలోచనలోనే మీకు ఆ పరిష్కారం లభిస్తుంది. అదేంటంటే ఇన్నేళ్ళు ఐదేళ్ళ నుంచి ఆలోచిస్తూనే ఉన్నాము, అన్నీ చించుతానే ఉన్నాము, ఏది కావలేదు అంటే ఇక్కడ అవుతుంది. ఎందుకంటే శని భగవానుడు రెండో స్థానంలోకి వెళ్ళబోతున్నారు. సో ఈ కాలంలో ఎలా ఉంటుందంటే వచ్చిన సమస్య అన్నిటికీ కూడా సరైన పరిష్కారాలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు వస్తూ ఉంటాయి, వివాహం కాని వారికి వివాహ సంబంధాలు వస్తుంటాయి. అలానే వివాహం అయింది, భార్యాభర్తలు కాస్త ఎడబాటు పెడబాటుగా ఉంటున్నారు, వాళ్ళు కలిసే విధంగా ఏదో ఒక మార్గం అనేది కనిపిస్తూ ఉండిద్ది, ఖచ్చితంగా కనిపిస్తూ ఉండిద్ది. వాటిని మీరు యాక్సెప్ట్ చేయగలగాలి, వాటిని మీరు తెలుసుకోగలగాలి. ఎందుకంటే శని భగవానుడు వచ్చేసి మీ కళ్ళలో కనపడి అరే బాబు ఇదిగో రేపు పలానా జాబ్ ఇస్తున్నాను, ఇప్పుడు జాయిన్ అయిపో, దానికి అప్లై చేసుకొని చెప్పడు కదా. ఆ సిచ్యువేషన్స్ అనేవి క్రియేట్ చేస్తారు, వాటిని మనం ఐడెంటిఫై చేసుకోగలగాలి. అందుకే మీ సమస్యల మీద మీరు కాస్త దృష్టి సారించండి. అలానే మీ బలహీనతలు ఏంటి వాటిని ఐడెంటిఫై చేయండి, మీ బలాలు ఏంటో ఐడెంటిఫై చేయండి, బలహీనతలను తగ్గించుకుని బలాలను పెంచుకునే విధంగా ప్రయత్నాలు చేయండి. ఆ ప్రయత్నాలు ఖచ్చితంగా సక్సెస్ఫుల్ రిజల్ట్స్ని ఇచ్చి తీరతాయి. ఇది మీరు చేయవలసిన మొట్టమొదటి పని. ఇక రెండవది, శని భగవానుడు మీ జన్మరాశిలో సంచారం చేస్తూ ఆయన మూడవ దృష్టితోటి మేషరాశిని వీక్షిస్తుంటారు. అది మీకు ఎలాగో మూడో స్థానం అవుతుంది. మూడు అనేది కమ్యూనికేషన్ తెలియజేసే స్థానం. మూడు అంటే పట్టుదల, విక్రమ స్థానం, విజయము, తర్వాత సెల్ఫ్ ఎఫర్ట్స్, తర్వాత తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, దగ్గర ప్రాంతాలు, తర్వాత మన పరిసర ప్రాంతాలు, ఇవన్నీ కూడా వస్తుంటాయి. సో ఇక్కడ మూడో స్థానాన్ని శని భగవానుడు చూస్తున్నారు అంటే మీ కమ్యూనికేషన్ స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకోవాలి. శని భగవానుడు మంచి డిప్లొమాటిక్ స్కిల్స్ కూడా ఇస్తారు. సో ఎదుటి వాళ్ళతో ఎలా మాట్లాడాలి అనేది కూడా శని భగవానుడు తెలియజేస్తుంటారు. సో ఇక్కడ మీరు కమ్యూనికేషన్ స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకోండి. ఇక్కడ కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే కేవలం నేను ఉద్యోగం కోసమా వ్యాపారం కోసమా చెప్పట్లేదు. భార్యాభర్తల మధ్య కావచ్చు, ప్రేమికుల మధ్య కావచ్చు, ఇద్దరు స్నేహితుల మధ్య కావచ్చు, కమ్యూనికేషన్ అనేది చాలా విలువైంది. మీరు కనుక రీసెంట్ టైమ్స్లో ఎక్కువ ఎందుకు విడాకులు తీసుకుంటున్నారు అనేది మీరు చూస్తే కనుక ఇద్దరి మధ్య సరైన బాంధవ్యం లేకపోవడం, అంటే ఒకరినొకరు అర్థం చేసుకోలేకపోవడం వలన చాలామంది విడాకులు తీసుకుంటున్నారు. అసలు మరి ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు? నీలో ఉన్న ఫీలింగ్స్ని నువ్వు సరిగ్గా ఎక్స్ప్రెస్ చేయగలిగితేనే కదా ఎదుటివాడికి అర్థమవుతుంది. మీరు సరిగ్గా చెప్పకుండా, అసలు ఏమీ చెప్పకుండా ఎదుటివాడు అన్నీ అర్థం చేసేసుకోవాలంటే ఎలా కుదురుతుంది? వాళ్ళకి ఏమైనా మైండ్ రీడింగ్ అనేది వస్తుందా? రాదు కదా.
సో ఎదుటివాడు మనల్ని అర్థం చేసుకోవాలంటే ముందు మనం మనకి మనం అర్థం కావాలి, మనం అర్థమయ్యేలాగా ఎదుటి వాళ్ళకి చెప్పగలగాలి. కాబట్టి దానికి మంచి మాట తీరు ఉండాలి. మంచి మాట తీరున్నప్పుడు భార్యాభర్తల మధ్య ఎలాంటి సమస్యలైనా అట్లీస్ట్ పరిష్కరించుకోగలుగుతారు. అలానే ప్రేమికుల మధ్య కావచ్చు, లేదంటే ఏదైనా వ్యాపారంలో ఉన్నారు, ఏదైనా కాంట్రాక్ట్ కోసం వెళ్ళారు, లేదా జాబ్ ఉంది, ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్ళారు, మన మాట తీరు బాగుంటే ఎదుటి వాళ్ళని ఈజీగా ఇంప్రెస్ చేయొచ్చు. కాబట్టి మాట తీరుకు సంబంధించిన విషయాల్లో ఖచ్చితంగా ఫోకస్ చేయండి. ఎలా మాట్లాడుతున్నాం, ఏ విధంగా మాట్లాడుతున్నాం, అవసరమైతే కమ్యూనికేషన్ స్కిల్స్ నేర్చుకోవడము, సాఫ్ట్ స్కిల్స్ ఇలాంటివి నేర్చుకోవడము, ఇవి చేసే ప్రయత్నాలు అయితే చేయండి. ఖచ్చితంగా తద్వారా మంచి లాభాలను పొందే అవకాశాలు ఉంటాయి. తర్వాత శని భగవానుడు ఆయన ఏడో స్థానాన్ని వీక్షిస్తూ ఉంటారు మన జన్మరాశిలో ఉండి. ఏడు అంటే కళత్ర స్థానం కాబట్టి ఏంటంటే వైవాహిక జీవితం పరంగా కావచ్చు, వివాహపరమైన విషయాల్లో కావచ్చు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఇప్పుడు వరకు మరి ఎందుకు అనుకూలంగా లేదు అంటే ఆన్సర్ సగం పైగా మీకు తెలిసి ఉంటుంది. చాలామంది ఏంటి అంటే కెరీర్లో సెటిల్ అయిన తర్వాత పెళ్లి చేసుకుందామని కొందరు, ఇంకొంతమందికి ఏంటంటే వాళ్ళకుండే ఆలోచన ఎలా ఉంటుందంటే కాస్త గుంతమ్మ కోరికలు ఎక్కువగా ఉంటాయి. అంటే పర్సన్ అంత సంపాదించాలి, లేదంటే ఎంత అందంగా ఉండాలి, ఇట్లా ఏవో కోరికలు ఉంటాయి. కొన్ని సందర్భాల్లో అవి రియలిస్టిక్ కంటే కూడా మొత్తం ఫ్యాంటసీస్లోనే ఉంటాయి. శని భగవానుడు అసలు మీ జన్మరాశిలో సంచారం చేస్తున్నప్పుడు చాలా వరకు ఆ ఫ్యాంటసీని కట్ చేసేసి రియాలిటీని చూపిస్తారు. కానీ ఇంకా మీకు అర్థం కాలేదు అంటే మాత్రం ఈ వంద రోజుల్లో ఆ రియాలిటీని అర్థం చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నవి నిజంగా అన్నీ కుదురుతాయా కుదరవా? మనకి ఏడు అడుగులు హైట్ ఉండాలి, ఏడు అంకెల శాలరీ ఉండాలి, ఏడు బంగ్లాలు ఉండాలి, ఏడు కార్లు ఉండాలంటే కుదరదు కదా. కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలి. అసలు ముందు మనం ఏంటి, మనం ఎలా ఉన్నాం, మనకు వచ్చే పర్సన్ ఎలా ఉంటారు, ఇలాంటి వాటిల్లో కాస్త రియలిస్టిక్గా ఉండడానికి ప్రయత్నాలు చేయండి. రియాలిటీకి దగ్గరగా ఉండడానికి ప్రయత్నాలు చేయండి. ఖచ్చితంగా మంచి వివాహ సంబంధాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలానే ఆల్రెడీ వివాహం అయిన తర్వాత భార్యాభర్తలు కాస్త ఎడబాటు పెడబాటుగా ఉంటున్న వాళ్ళ గురించి కూడా చెప్పాను. ఎక్కువగా ఇద్దరి మధ్య సరైన అర్థం చేసుకునే తత్వం లేకపోవడం వల్లే విడాకులు జరుగుతున్నాయని నా స్ట్రాంగ్ ఫీలింగ్ అండి. సో అలా అర్థం చేసుకునే విధంగా శని భగవానుడు చేస్తారు, ఎందుకంటే మూడో స్థానాన్ని కూడా వీక్షిస్తున్నారు కాబట్టి. బట్ మీ ప్రయత్నం మీరు చేయాలి కదా. కాబట్టి ఏంటంటే కాస్త భార్యాభర్తలు కాస్త దూరంగా ఉంటున్నారంటే ఎందుకు దూరంగా ఉంటున్నాం, ఏ కారణాల వల్ల ఉంటున్నాం, ఈగో పక్కన పెట్టేసేయండి. అహం అనేది చాలా ప్రమాదం ఇలాంటి విషయాల్లో. కాబట్టి అహాన్ని పక్కన పెట్టేసి మీ వంతు ప్రయత్నం మళ్ళీ కలిసే విధంగా మీ వంతు ప్రయత్నాలు అయితే మీరు చేస్తూ ఉండండి. తద్వారా మంచి ఫలితాలను పొందే అవకాశాలు అయితే ఉంటాయి. తర్వాత శని భగవానుడు జన్మరాశిలో సంచారం చేస్తూ పదవ స్థానాన్ని వీక్షిస్తుంటారు. పది అంటే రాజ్యస్థానం, అంటే ఉద్యోగము, వ్యాపారము ఇటువంటి వాటిని తెలియజేసే స్థానం. కాబట్టి నిరుద్యోగులకి ఇక్కడ మాత్రం ఏదో ఒక విధంగా చిన్నదో పెద్దదో ఏదైనా ఉద్యోగ అవకాశాలు వస్తూ ఉంటాయండి. లాస్ట్ టూ అండ్ హాఫ్ ఇయర్స్గా కూడా వస్తూ ఉంటాయి. బట్ కొన్ని సందర్భాల్లో కొంతమంది ఏంటి అంటే ఇది నా స్థాయి ఉద్యోగం కాదు, నేను చేసే స్థాయి కాదు అని చెప్పేసి ఉద్యోగాల్ని పక్కన పెట్టడమనో, లేదంటే తమకి ఇష్టం వచ్చిన జాబ్ కోసం చేస్తూ ప్రయత్నాలు చేస్తూ ఉండడమో, తద్వారా ఏది రాకపోవడం, ఇలా జరిగే అవకాశాలు ఉండి ఉంటాయి.
కాబట్టి ఈ కాలంలో ఏంటంటే ఏ జాబ్ అయినా సరే మీ ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా వీటి పరంగా ఏ జాబ్ అయినా సరే ముందు జాయిన్ అవ్వండి. వన్స్ జాయిన్ అయ్యి అందులో కాస్త వర్క్ చేస్తుంటే ఆ తర్వాత మీ స్థాయికి తగ్గ ఉద్యోగం అనేది మీ దగ్గరికి వస్తుంది ఖచ్చితంగా. ఏదర్ ఈ జాబ్లోనే ప్రమోషన్స్ రావడమో లేదంటే ఆ టైంకి బెటర్ జాబ్ రావడమనో ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉంటాయి. సో కాబట్టి ఏ జాబ్నైనా సరే కాస్త యాక్సెప్ట్ చేయడానికి చూడండి. అలానే ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళు ఉద్యోగంలో కాస్త రెస్పాన్సిబుల్గా ఉండడానికి ప్రయత్నం చేయండి. కాస్త డిసిప్లైన్గా ఉండడం, కాస్త ఎక్కువ కష్టపడడం. కొన్ని సందర్భాల్లో కొంతమంది అంటూ ఉంటారు, ఏమండి కష్టపడాల్సిన దానికన్నా ఎక్కువ కష్టపడుతున్నాం కానీ సరైన ప్రతిఫలితం రావట్లేదండి, సరైన గుర్తింపు రావట్లేదని చాలామంది బాధపడుతున్నారు. మీ అందరికీ కూడా శని భగవానుడు మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు మీనరాశిలో సంచారం చేస్తున్నప్పటి నుంచి అనుకూలంగా ఉంటుంది. బట్ ఈ టైంలో మీరు ఏంటి అంటే అప్పుడు చూద్దాంలే అని ఇప్పుడు నెగ్లెక్ట్ చేయకండి. ఇక్కడ మీరు చేస్తున్న ఏదైతే హార్డ్ వర్క్ ఉందో దానికి సరైన ప్రతిఫలితం అనేది ఖచ్చితంగా శని భగవానుడు ఇస్తారు. కాబట్టి నిరుద్యోగులైనా ఉద్యోగులైనా ఎవరైనా సరే, వ్యాపారస్తులైనా ఎవరైనా సరే కాస్త డిసిప్లైన్గా ఉండడం, అందులోనే మనం ఎలా ఇంప్రూవ్ చేసుకోవచ్చు, ఎక్కడ మనం మైనస్లో ఉన్నాం, వీటిని మనం ఎలా పాజిటివ్గా మార్చుకోవచ్చు అనే విషయాలకు సంబంధించి ఆలోచనలు చేయండి. ఆ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. సో ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా ఒకటి చెప్తానండి. ఇంత చెప్పి ఇంత సోది చెప్పి మళ్ళీ ఏంట్రా బాబు అంటే, శని భగవానుడు జన్మరాశిలో సంచారం చేస్తున్నప్పుడు ఏ విషయమైనా సరే మన ఆలోచనల మీద ఎక్కువగా ఇది డిపెండ్ అయి ఉంటుందండి. మన ఆలోచన విధానం, అది మన బ్రదర్స్కి సంబంధించి మనం ఎలా మాట్లాడుతున్నాం, మన తమ్ముళ్ళతోనో చెల్లెళ్ళతోనో ఎలా ఉంటున్నాం, మన కజిన్స్తో ఎలా ఉంటున్నాం, మనం చుట్టూ ఉన్న సొసైటీతో ఎలా ఉంటున్నాం, లేదంటే ప్రేమకు సంబంధించిన విషయాలు ఎలా ఉంటున్నాం, వివాహానికి సంబంధించిన విషయంలో మన ఆలోచనలు అంటే ఇలా ప్రతీదీ కూడా మన ఆలోచనలో మన సైకలాజికల్గానే ఎక్కువ ఇంపాక్ట్ అనేది చూపిస్తుంది. కాబట్టి వీటిని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. వీటి నుంచి మనం ఎలా బయటపడాలి, ఏ సమస్యకైనా సరే ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది. ఆ పరిష్కారం ఏంటో ఐడెంటిఫై చేసుకునే ప్రయత్నం అయితే ఈ కాలంలో చేయండి. ఖచ్చితంగా మీరు మంచి ఫలితాన్ని, యోగదాయకమైన ఫలితాలను పొందుతారు.